Hi friends, welcome to NB tutorial. ఈరోజు టాపిక్ గణిత బోధనా పద్ధతులకు సంబంధించినటువంటి టాప్ 25 బిట్స్ను టెస్ట్ 5 రూపంలో ఈ వీడియోలో తెలుసుకుందాం. సక్సెస్కు ఒకటే కారణం, more study, more revision, more exams. మీకు ఈ వీడియో కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, సర్పిలాకార విధానంలో విషయం పునరావృతం కావడానికి ఎంత సమయం పడుతుంది? ఆప్షన్ ఏ 3 నుంచి 4 నెలలు, ఆప్షన్ బి 1 సంవత్సరం, ఆప్షన్ సి 6 నెలలు. రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ 3 నుంచి 4 నెలలు గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, శీర్షిక పద్ధతిలో ప్రధాన లోపం. ఆప్షన్ ఏ పునర్విమర్శకు అవకాశం ఉండదు, ఆప్షన్ బి జ్ఞానార్జనలో తార్కిక క్రమం ఉంటుంది, ఆప్షన్ సి విషయ కాఠిన్యత, శీర్షిక పరిపూర్ణత సూత్రాధారం, ఆప్షన్ డి విద్యార్థి ఏ విషయం నేర్చుకున్నాడో తెలుసుకోవచ్చు. రైట్ ఆన్సర్ ప్రధాన లోపం అడిగాడు కాబట్టి ఆప్షన్ ఏ పునర్విమర్శకు అవకాశం ఉండదు గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, నూతన పాఠ్యపుస్తకాల రూపకల్పనకు APSCF 2011 సూచించిన ఆధార పత్రాల సంఖ్య. ఆప్షన్ ఏ 15, ఆప్షన్ బి 18, option C 16, option D 20. Right answer option B 18 గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, గణిత ఉపాధ్యాయుడు తన బోధనలో చూపించకూడని అంశం. ఆప్షన్ ఏ ఖచ్చితత్వం, ఆప్షన్ బి బట్టి పట్టే విధానం, ఆప్షన్ సి తార్కికత. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి బట్టి పట్టే విధానాన్ని చూపించకూడదు గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, గణిత ఉపాధ్యాయుని లక్షణం కానిది. ఆప్షన్ ఏ బోధనోపకరణాల తయారీ, ఆప్షన్ బి చక్కని విషయ పరిజ్ఞానం కలిగి ఉండడం, ఆప్షన్ సి వృత్తి పట్ల గౌరవం, ఆప్షన్ డి సమయపాలన పాటించకపోవడం. రైట్ ఆన్సర్ కానిది అడిగాడు కాబట్టి ఆప్షన్ డి సమయపాలన పాటించకపోవడం. నెక్స్ట్ క్వశ్చన్, ఎవరి అభిప్రాయం ప్రకారం గణితం అంటే పరిమాణ శాస్త్రం? Option A Auguste Comte, option B Aristotle, option C గణిత నిఘంటువు. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి అరిస్టాటిల్. పరిమాణ శాస్త్రం అన్నది అరిస్టాటిల్, పరోక్ష మాపనం అన్నది అగస్ట్ కోమ్టే గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాక్యాలలో సరైనది. స్టేట్మెంట్ 1 స్వయంచాలిత యంత్రాలు భాస్కరాచార్యుడు, స్టేట్మెంట్ 2 పైథాగరస్ త్రికూటి ఫెర్మా. ఆప్షన్ ఏ ఒకటి మాత్రమే సరైనది, ఆప్షన్ బి రెండు మాత్రమే సరైనది, ఆప్షన్ సి 1 మరియు 2 సరైనవే, ఆప్షన్ డి 1 2 సరికావు. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి 1 2 సరైనవి. ఈ రెండు స్టేట్మెంట్లు కూడా సరైనవి గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాక్యాలలో సరైనవి. స్టేట్మెంట్ 1 బౌద్ధికపరమైన కృత్యాలు అనగా ఆటలాడటం, మాట్లాడటం, కొలవడం. స్టేట్మెంట్ 2 భౌతికపరమైన కృత్యాలు అనగా వర్గీకరించడం, ఆలోచించడం, విశ్లేషించడం. ఆప్షన్ ఏ ఒకటి మాత్రమే సరైనది, ఆప్షన్ బి రెండు మాత్రమే సరైనది, ఆప్షన్ సి 1 2 సరైనవి, ఆప్షన్ డి 1 2 సరికావు. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి 1 2 సరికావు గమనించాలి. బౌద్ధికపరమైన కృత్యాలు అనగా వర్గీకరించడం, ఆలోచించడం, విశ్లేషించడం. భౌతికపరమైన కృత్యాలు అనగా ఆటలాడడం, మాట్లాడడం, కొలవడం గమనించాలి.
నెక్స్ట్ క్వశ్చన్, సంజ్ఞానాత్మక వాదాన్ని బలపరిచిన వారు మరియు అనుభవాల ద్వారా జ్ఞాన నిర్మాణం జరుగుతుందని తెలిపినవారు? ఆప్షన్ ఏ జీన్ పియాజే, ఆప్షన్ బి వైగాట్స్కీ, ఆప్షన్ సి ఏ మరియు బి సరైనవే. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి ఏ మరియు బి సరైనవే. జీన్ పియాజే, వైగాట్స్కీ సరైనవే, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, హస్త నిపుణత నైపుణ్యంకు సంబంధించి ఒక సరైన స్పష్టీకరణను గుర్తించండి. ఆప్షన్ ఏ విద్యార్థి పరికరాలను క్రమబద్ధంగా అమర్చగలుగుతాడు. ఆప్షన్ బి విద్యార్థి తన రీడింగ్ను సరిచేసుకుంటాడు. ఆప్షన్ సి విద్యార్థి సమస్యలను సాధించటంలో క్రమబద్ధంగా ఉంటాడు. ఆప్షన్ డి విద్యార్థి పట్టికలను దోషరహితంగా చదువుతాడు. రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ విద్యార్థి పరికరాలను క్రమబద్ధంగా అమర్చగలుగుతాడు, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, గణిత బోధనలో చాలా ముఖ్యమైన విలువ? ఆప్షన్ ఏ క్రమశిక్షణ విలువ, ఆప్షన్ బి ప్రయోజన విలువ, ఆప్షన్ సి నైతిక విలువ. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి ప్రయోజన విలువ. చాలా ముఖ్యమైన విలువ ఏంటిది గణిత బోధనలో? ప్రయోజన విలువ, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థి హాఫ్ లీటర్ అనగా 500 ml అని రాసెను. భిన్న రూపంలో ఉన్న రాశిని దత్తాంశ రూపంలోకి మార్చెను. అయినా ఆ విద్యార్థి సాధించిన విద్యా ప్రమాణం? ఆప్షన్ ఏ అనుసంధానం, ఆప్షన్ బి సమస్య సాధన, ఆప్షన్ సి వ్యక్తపరచడం. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి వ్యక్తపరచడం. హాఫ్ లీటర్ను 500 ml అని రాసాడు కాబట్టి దాన్ని వ్యక్తపరచడం అంటారు, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, 12, 7, 10, 4, 1, 9 అనే సంఖ్యలను అవరోహణ క్రమంలో రాయడం ఏ విద్యా ప్రమాణాన్ని తెలియజేస్తుంది? ఆప్షన్ ఏ వ్యక్తపరచడం, ఆప్షన్ బి సమస్య సాధన, ఆప్షన్ సి కారణాల నిరూపణలు. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి కారణాలు నిరూపణలు, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, వ్యక్తి ప్రదర్శనకు సంబంధించిన సంఘటనలను వర్ణించడానికి ఉపయోగపడు రాతపత్రం? ఆప్షన్ ఏ ప్రశ్నావళి, option B rating scale, option C check list. Right answer option C check list. వ్యక్తుల అభిరుచులు, వైఖరులు, అభిప్రాయాలు మొదలగు వాటి గురించి సమాచారం సేకరించుటకు ఉపయోగపడేవి ప్రశ్నావళిలు. ఛాత్రోపాధ్యాయునికి ఉపయోగపడేది రేటింగ్ స్కేల్. దీనినే నిర్ధారణ మాపని అంటారు, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, విశ్వసనీయత అంటే నిలకడ అని నిర్వచించిన వారు? Option A Ross, option B James, option C Smith. Right answer option A Ross. Next question, ఈ క్రింది వాటిలో సరైనవి? స్టేట్మెంట్ 1 మదింపులో నిరంతర సమగ్ర మూల్యాంకనానికి అవకాశం ఉంటుంది. స్టేట్మెంట్ 2 మూల్యాంకనం యూనిట్ వార్షిక పరీక్షలకు మాత్రమే పరిమితమై ఉంటుంది. ఆప్షన్ ఏ ఒకటి మాత్రమే సరైనది, ఆప్షన్ బి రెండు మాత్రమే సరైనది, ఆప్షన్ సి 1 మరియు 2 సరైనవే, ఆప్షన్ డి 1 మరియు 2 సరికావు. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి 1, 2 మరియు సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, ప్రశ్నపత్రంలో నిష్పక్షపాతంగా మదింపు చేయుటకు వీలగు ప్రశ్నలు? ఆప్షన్ ఏ వ్యాసరూప ప్రశ్నలు, ఆప్షన్ బి సంక్షిప్త ప్రశ్నలు, ఆప్షన్ సి విషయతంత్ర ప్రశ్నలు. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి విషయతంత్ర ప్రశ్నలు, గమనించాలి.
నెక్స్ట్ క్వశ్చన్, ప్రాథమిక ప్రాథమికోన్నత స్థాయిలో గణిత బోధనకు ఒక సంవత్సర కాలంలో అవసరమయ్యే పీరియడ్ల సంఖ్య వరుసగా? ఆప్షన్ ఏ 225 225, ఆప్షన్ బి 220 250, option C 250 220. Right answer option C 220 250. ప్రాథమిక స్థాయిలో 220, ప్రాథమికోన్నత స్థాయిలో 250 గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, హెర్బర్ట్ పాఠ్య పథకంలో సోపానాల వరుస క్రమం. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి సన్నాహం, సమర్పణ, సంసర్గం, సాధారణీకరణం, అన్వయం, పునర్విమర్శ గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, పాఠ్యాంశం ఒక యూనిట్ అనే భావనపై ఆధారపడిన పద్ధతి. ఆప్షన్ ఏ సర్పిల పద్ధతి, ఆప్షన్ బి ఏకకేంద్ర పద్ధతి, ఆప్షన్ సి శీర్షిక పద్ధతి. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి శీర్షిక పద్ధతి రైట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, వార్షిక పథకం అంతా దేనిపై ఆధారపడి ఉంటుంది? Option A unit, option B మూల్యాంకనం, ఆప్షన్ సి బోధనోపకరణాలు. Right answer option A unit. వార్షిక పథకం మొత్తం యూనిట్ మీద ఆధారపడి ఉంటుంది, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, గణిత క్లబ్కు అధ్యక్షుడు. ఆప్షన్ ఏ గణిత శాస్త్ర ఉపాధ్యాయుడు, ఆప్షన్ బి గణిత ఆసక్తి ఉండే విద్యార్థులు, ఆప్షన్ సి సీనియర్ గణిత ఉపాధ్యాయుడు, ఆప్షన్ డి ప్రధానోపాధ్యాయుడు. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి ప్రధానోపాధ్యాయుడు. గణిత క్లబ్కు అధ్యక్షుడు ఎవరు? ప్రధానోపాధ్యాయుడు, గమనించాలి. నెక్స్ట్ క్వశ్చన్, పాఠ్యపుస్తక సమర్థతను లెక్కించే హంటర్ స్కోర్ కార్డు నందు 60 పాయింట్లు ఇవ్వబడిన అంశం. ఆప్షన్ ఏ భౌతిక రూపం, ఆప్షన్ బి రచయిత అనుభవం, ఆప్షన్ సి అభ్యాసాలు. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి రచయిత అనుభవం. హంటర్ స్కోర్లో భౌతిక రూపంకి ఇచ్చిన పాయింట్లు 100, అభ్యాసాలకు ఇచ్చిన పాయింట్లు 140 గమనించాలి. Next question, operation black board పథకం అమలు చేయబడిన సంవత్సరం. Option A 1986, option B 1987, option C 1992. Right answer option B 1987 గమనించాలి. Thank you friends watching my video. మీకు ఈ వీడియో కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.